ప్రియులారా, మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ధ్యానించినట్లయితే సౌలు తార్సు పట్టణంలో పుట్టినటువంటి వ్యక్తిగా మన అందరికి తెలిసినటువంటి విషయమే. అతడు ధర్మశాస్త్రమందు నిష్ఠ కలిగి జీవిస్తూ యూదా ఆచారాలకు విరుద్ధంగా ఎవరైనా మాట్లాడితే వారిని బెదిరిస్తూ, అంతేకాకుండా వారిని మరణము వరకు హింసిస్తూ, వారిని మరణానికి కూడా అప్పగిస్తూ భయంకరంగా హింసిస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా బైబిల్ గ్రంథంలో ధ్యానించిన, చరిత్రలో గమనించిన అలనాడు రోమీయులకు అదేవిధంగా యూదులకు శత్రువులుగా ఎంచబడినటువంటి వారెవరు అంటే క్రైస్తవులు. కారణం ఏంటిది అంటే క్రైస్తవులు యూదా ఆచారాలకు విరుద్ధంగా లేదా యేసుక్రీస్తు ప్రభు వారిని దేవునిగా కొలుస్తూ ఆయనే నిజమైన దేవుడు అని చెప్పేసి ప్రకటిస్తూ ఉన్నప్పుడు దాన్ని తట్టుకోలేక సౌలు వారిని హింసించే వ్యక్తిగా, వారిని బాధించే వ్యక్తిగా, వారిని చెరసాలలో బంధించే వ్యక్తిగా మరణము వరకు కఠినంగా హింసిస్తూ కొందరిని మరణానికి కూడా అప్పగించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో యెరూషలేం చుట్టుప్రక్కల ఉన్నటువంటి శిష్యులందరినీ బెదిరిస్తూ బంధిస్తూ ఉన్నటువంటి తరుణంలో ఆయన దమస్కు ప్రాంతంలో ఉన్నటువంటి వారిని కూడా బంధించి యెరూషలేమునకు తీసుకొని రావడానికి ఆయన ప్రయత్నిస్తూ ఆ యొక్క పత్రికలను తీసుకొని దమస్కు ప్రాంతానికి వెళ్తున్నటువంటి సందర్భంలో దమస్కు ప్రాంతము దగ్గరకు రాగానే దేవుడు వెలుగులో అతనికి ప్రత్యక్షమై యేసుక్రీస్తు ప్రభు వారిని సౌలు చూడలేకపోయినప్పటికీ స్వరాన్ని విన్నట్లుగా మనందరికీ తెలిసినటువంటి సందర్భమే. ప్రభువా నీవెవడవు అని చెప్పేసి సౌలు ప్రశ్నించినప్పుడు నీవు హింసించుచున్న నజరేయుడైన యేసుని అని ప్రభువు మాట్లాడినప్పుడు ఆయన చేసినటువంటి మొట్టమొదటి ప్రార్థన ఏమిటి అంటే అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 10వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి ప్రియులారా, ఆ మాటల్ని మనం ధ్యానించినట్లయితే, అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడుగగా అని రాయబడున్నది. ఆ క్రింద ప్రభువు వారు దమస్కు ప్రాంతానికి వెళ్తే అక్కడ నీవు చేయవలసినటువంటి పనులన్నీ నీకు తెలియపరచబడతాయి అని చెప్పేసి మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అయితే ప్రభువు మాట్లాడక మునుపు సౌలు చేసినటువంటి మొట్టమొదటి ప్రార్థన, దేవుణ్ణి అడిగినటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటిది అంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని దేవునిగా గుర్తించిన తర్వాత ప్రభువా నేనేం చెయ్యాలా, నీ కొరకు నేనేం చెయ్యాలా ప్రభువా అని చెప్పేసి దేవుణ్ణి అడిగినట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ ప్రశ్న ఈ రోజున మనందరం కూడా ప్రభువుని అడిగితే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. లేదా మన జీవితాల్ని కనుక మనం జాగ్రత్తగా పరీక్షించుకున్నట్లయితే మనం ఇప్పటి వరకు దేవుని కోసం ఏం చేశాం?
చూడండి, దేవుని కోసం మనం ఏం చేశామని చెప్పేసి ఆలోచించే ముందు ముందు దేవుని గురించే మనం ఆలోచన చేసినట్లయితే, ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభువారిని మనం ప్రశ్నించినట్లయితే, ప్రభువా నీవు నా కోసం ఏం చేశావు అంటే, దేవుడు ఎవ్వరూ చేయలేనంతగా మన అందరి కోసం ఎన్నో పనులు చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకు మనం బైబిల్ గ్రంథంలో నుండి కూడా ధ్యానించినట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుండి రాయబడిన చూడండి కొన్ని మాటల్ని మనం ధ్యానించినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని రాయబడినది. యేసుక్రీస్తు ప్రభు వారు చేసినటువంటి కార్యము మనందరికీ తెలిసిందే. మనుషులందరి కోసం యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతగా తగ్గించుకున్నాడో ఇక్కడ రాయబడినది. దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనకుండా ఆయన మనుష్యుల పోలికగా పుట్టినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నది. చరిత్రలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినట్లుగా ఆధారాలు ఉన్నాయి. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు వారు అసలు ఈ భూమి మీదికి ఎందుకు వచ్చాడు అంటే మనుషులమైనటువంటి మనందరినీ రక్షించుట కొరకే, మనం కోల్పోయినటువంటి సహవాసములో తిరిగి చేర్చుట కొరకే, నిత్య రాజ్యంలోనికి మనందరినీ వారసులను చేయడానికే. వాస్తవం ఏంటిది అంటే దేవుడు మన కోసం అంతగా తగ్గించుకోవడానికి మనకు అసలు అర్హత అనేది ఉన్నదా, ఆ యోగ్యత అనేది ఉన్నదా అంటే చూడండి, దేవుడు ఎలాంటి వారి కోసం తన్ను తాను అంతగా తగ్గించుకున్నాడు అంటే, మనం దేవుణ్ణి ప్రేమించకపోయినా దేవుడే మొదట మనల్ని ప్రేమించినట్లుగా యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, మనం దేవుణ్ణి ప్రేమించకపోయినా దేవుడు మనల్ని ప్రేమించి మన కోసం ఈ లోకానికి దిగి వచ్చాడు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనందరం దేవుణ్ణి మర్చిపోయినా, కీర్తనలు గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనంలో రాయబడి ఉంటుంది. దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకొనుటకు వాడే పాటివాడు, నీవు నరపుత్రుణ్ణి దర్శించుటకు వాడే పాటివాడు. మనం దేవుణ్ణి మర్చిపోయినా దేవుడంట మన అందరినీ జ్ఞాపకం చేసుకున్నాడంట. మనల్ని మర్చిపోలేదండి దేవుడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనం దేవునికి విలువివ్వకపోయినా మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచాలి, ఆరాధించాలి అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. మనం దేవునికి విలువివ్వకపోయినా దేవుడు మనకు విలువిచ్చినాడంట. ఎంతగా విలువిచ్చాడు అంటే తన ప్రాణం కంటే ఎక్కువ విలువ మనకిచ్చాడండి. అందుకే తన ప్రాణం పెట్టి మనల్ని కొనుక్కున్నాడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే, మనం దేవుణ్ణి వెదకకపోయినా దేవుడు మనందరినీ వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. అంటే మనలో అర్హత అనేది లేకపోయినా, దేవుడు మనల్ని ప్రేమించేందుకు యోగ్యతను కోల్పోయినా, అంటే యోగ్యత లేకపోయినా మనందరినీ ప్రేమించి, మనందరినీ జ్ఞాపకం చేసుకొని, మనందరికీ విలువిచ్చి మన కోసం ఈ భూమి మీదకి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉన్నది. అందు నిమిత్తం దేవుడు ఎన్నింటినో త్యాగం చేసినాడు. ఆయన నివాస స్థానమైనటువంటి పరలోకాన్ని విడిచిపెట్టినాడు. అందులో ఉన్నటువంటి ఆధిక్యతలన్నింటినీ విడిచిపెట్టి 10,000 మందిలో అతి సుందరుడైనటువంటి ప్రభువు ఈ భూమి మీదకి మనుష్యులు చూడనొల్లని వానిగా వచ్చినాడు. ఆ విధంగా మారిపోయినాడు ప్రభు. మన కోసమే ఆయన తన మొహం మీద ఉమ్మి వేయించుకున్నది, మన కోసమే ఆయన గాయములను పొందుకున్నది, మన కోసమే ఆయన అందరి చేత దూషింపబడినది, మన కోసమే తన అమూల్యమైన రక్తమంతటిని ధారపోసినది, మన కోసమే తన ప్రాణాన్ని సైతం బలిగా అర్పించి మనందరినీ పాపపు బానిసత్వము నుండి విడిపించినాడు. దేవుడు అంతగా మనల్ని ప్రేమించి, అంతగా తన్ను తాను తగ్గించుకొని, అంతగా మన ఎడల కృప చూపించి ఈ రోజున రక్షణ భాగ్యాన్ని మనకు అందించినాడు. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి ప్రియులారా, సింపుల్ గా చెప్పాలంటే దేవుడు మన కోసం ఇన్ని పనులు చేశాడు. తన స్థానాన్ని ప్రక్కన పెట్టాడు. దైవత్వంలోని కొన్ని లక్షణాలను కూడా కొద్ది కాలం ప్రక్కన పెట్టినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటది. తన్ను తాను తగ్గించుకున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ఇంతగా తగ్గించుకున్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి భక్తులు కూడా దేవుని కోసం నిలబడినట్లుగా, దేవుని కోసం కొన్ని పనులు చేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకు అబ్రహాము జీవితాన్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే, ఉదాహరణకు అబ్రహాంనే అడిగినాం అనుకోండి ఈ ప్రశ్న, అబ్రహామా నీవు దేవుని కోసం ఏం చేశావు అంటే అబ్రహాం భక్తుడు ఇచ్చేటువంటి జవాబు, దేవుని కోసం నా దేశాన్ని విడిచిపెట్టాను, దేవుని కోసం నా బంధువులను విడిచిపెట్టాను, దేవుని కోసం నా తండ్రి ఇంటి వారు అందరినీ విడిచిపెట్టి దేవుడు చూపించిన చోటకు వెళ్ళాను, దేవుని కోసం మరి నా వృద్ధాప్యంలో జన్మించినటువంటి ఇస్సాకును బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాను, దేవునితో ఉండడం కోసం నా దృష్టి యావత్తును ఎక్కడ నిలుపుకున్నాను అంటే బైబిల్ గ్రంథంలో ఆ మాట కూడా మనకు కనిపిస్తూ ఉంటది. మనందరికి తెలిసినటువంటి మాట ఒకసారి మనం ధ్యానించినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని రాయబడి ఉన్నది. ఈ భూమి మీద అప్పట్లో ధనవంతునిగా జీవిస్తున్నటువంటి అబ్రహాము భక్తుడు, అక్కడ రాజకుమారులే వచ్చి మాట్లాడుతూ ఉంటారు అబ్రహాంతో, అయ్యా నీవు మా మధ్యలో రాజుగా ఉన్నావని చెప్పేసి. అంటే అంత దీవించబడినటువంటి అబ్రహాము, అంత ధనవంతుడైనటువంటి అబ్రహాము తన దృష్టిని ఎక్కడ నిలుపుకున్నాడు లేదా ఎక్కడ తనకు ఇల్లు ఉండాలి అని ఆశపడ్డాడు అంటే దేవుడు కడుతున్నటువంటి రాజ్యములో, ఆ పట్టణంలో, పునాదులు కలిగినటువంటి ఆ పట్టణంలో నివసించాలి అని చెప్పేసి, దేవునితో పాటు ఉండాలి అని చెప్పేసి అబ్రహాం అంట ఎదురు చూస్తూ తన జీవితాన్ని గడిపాడంట. దేవుని కోసం నేను ఇన్ని పనులు చేశాను అని చెప్పేసి అబ్రహాం భక్తుడు కొన్ని పనులు చెప్పడానికి అవకాశం ఉన్నదండి. ఇదే ప్రశ్న మనము యోసేపును అడిగినట్లయితే యోసేపు భక్తుడు ఇచ్చేటువంటి జవాబులు కూడా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఆయన చెప్పేటువంటి మాటలు ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు చూపించినటువంటి దర్శనంలో తెలియపరిచినప్పుడు నా అన్నలకు నేను విరోధంగా మరి పరిగణింపబడ్డాను, కొన్నిసార్లు నా తండ్రి కూడా నన్ను గద్దించాల్సినటువంటి పరిస్థితి వచ్చినది. అంతేకాకుండా నా అన్నలే నన్ను నా శత్రువులకు అమ్మివేస్తే బానిసగా ఐగుప్తు దేశానికి వెళ్లాల్సినటువంటి పరిస్థితి. దేవుని కోసం శత్రువులుగా భావించినటువంటి నా అన్నలను నేను ప్రేమించాను అని చెప్పడానికి అవకాశం ఉంటదండి. దేవుని కోసం నా పరిశుద్ధతను నేను కాపాడుకున్నాను, అందు నిమిత్తం చెరసాలలో బంధించబడ్డానికి నా ప్రాణాన్ని సైతం త్యాగం చేయడానికి సిద్ధపడ్డాను అని చెప్పేసి యోసేపు భక్తుడు చెప్పడానికి అవకాశం ఉంటది. చూడండి ప్రియులారా, మనం బైబిల్ గ్రంథంలో ఇంకొంతమంది భక్తుల గురించి ఆలోచన చేసినట్లయితే ఇదే ప్రశ్నను, అయ్యా నువ్వు ప్రభువు కోసం ఏం చేశావు అని చెప్పేసి మోషే ప్రవక్తను అడిగినట్లయితే మనందరికి తెలిసినటువంటి విషయమే. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం నుండి రాయబడి ఉంటది. మోషే పెద్దవాడైనప్పుడు అంట ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకోలేదంట. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఈ పనులన్నీ మోషే ప్రవక్త ఎందుకు చేశాడంటే విశ్వాసమును బట్టి అని రాయబడి ఉన్నది.
హల్లెలూయా. చూడండి, విశ్వాసాన్ని బట్టి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ధనాన్ని ప్రక్కన పెట్టాడు దేవుని కోసం. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడానికి కూడా ఒప్పుకోలేదంట. ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సుఖభోగాలను అనుభవించే అవకాశం ఉన్న వాటన్నింటినీ విడిచిపెట్టాడంట దేవుని కోసం. విశ్వాసాన్ని బట్టి వాటన్నింటినీ విడిచిపెట్టి ఆయన పొందుకున్నది ఏంటిది అంటే దేవుని ప్రజలతో కష్టాలను ఎదుర్కొన్నాడు, ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, నిందలను భరించినాడు. దేవుని కోసం ఎంతగానో ప్రయాసపడినటువంటి వ్యక్తిగా మోషే ప్రవక్త జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. కారణం ఏంటిది అంటే అక్కడ రాయబడి ఉన్నది, అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానం మీద దృష్టి పెట్టిండంట. హల్లెలూయా. చూడండి, దేవుని కోసం మోషే ప్రవక్త ఇన్నింటిని వదులుకున్నాడు. ఇదే ప్రశ్న మనము క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి భక్తులను అడిగినా, ఉదాహరణకి మరియా యోసేపులను అడిగినాం అనుకోండి, వారిచ్చేటువంటి జవాబు ఏంటిది అంటే, దేవుడు చెప్పినటువంటి మాటను నెరవేరిస్తే, ద్వితీయోపదేశ కాండం 22వ అధ్యాయం 23వ వచనం 24వ వచనం ప్రకారం, నా సమాజపు వారే మమ్మల్ని రోడ్డు మీదకి లాక్కెళ్ళి రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతారని తెలిసినా మా ప్రాణాలను లెక్క చేయకుండా ప్రాణ త్యాగము చేయడానికి సిద్ధపడ్డాం. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి తీసుకొని రావడానికి అంతగా మమ్మల్ని మేము దేవునికి సమర్పించుకున్నాం, అంతగా మమ్మల్ని మేము దేవునికి అప్పగించుకున్నాం, అంతగా లోబడినటువంటి వారము అని చెప్పేసి మరియా యోసేపులు చెప్పడానికి అవకాశం ఉంటది. చూడండి, ఇంకా వారు చెప్పాలనుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రజా సంఖ్యలో మా పేర్లను రాయించుకోవడానికి నజరేతు ప్రాంతము నుండి ఆ యొక్క బెత్లెహేం వరకు దాదాపుగా 150 కిలోమీటర్లు. ఎందుకంటే ప్రవచనాన్ని నెరవేర్చడం కోసం మేము అక్కడికి ప్రయాణించినాం. 4 రోజులు పట్టింది మా ప్రయాణం. ఎంత ప్రయాసముతో కూడినటువంటి ప్రయాణమైనప్పటికీ లెక్క చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత, జ్ఞానులు మా దగ్గరికి వచ్చి వెళ్ళిన తర్వాత, దేవదూత చెప్పగానే ఆ రాత్రి కాల సమయంలోనే మేము శిశువుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని తీసుకొని ఐగుప్తు దేశానికి పారిపోయాం. మళ్ళీ మాకు రాజు చనిపోయాడని తెలియపరచబడగానే మళ్ళీ ఇజ్రాయెల్ దేశానికి తిరిగి వచ్చాం. మేము దేవుని కోసం ఈ విధంగా కష్టపడ్డాం, మేము దేవుని కోసం ఇన్ని ప్రయాసాలను ఓర్చుకున్నాం, ఇంతగా ప్రయాసపడినామని చెప్పేసి వారు కూడా చెప్పడానికి అవకాశం ఉంటది. చూడండి ప్రియులారా, ఇదే ప్రశ్నను మనం ఈ ప్రశ్న అడిగినటువంటి అపోస్తులుడైనటువంటి పౌలును కూడా అడిగినట్లయితే ఆయన ఇచ్చేటువంటి జవాబు, అయ్యా, నేను 11 కోట్లకు వారసుని ఆ రోజుల్లోనే. ఆ కోట్ల ఆస్తిని పెంటగా ఎంచుకున్నా. అప్పటి వరకు నేను ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఇబ్బంది పెట్టానో, బంధించానో, హింసించానో, మరణానికి అప్పగించానో ఆయనే నిజమైన దేవుడు అని తెలుసుకున్న తర్వాత, దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఈ లోకంలో నాకేవేవి గొప్పగా కనిపిస్తూ ఉన్నాయో, లాభకరములుగా ఉన్నాయో వాటన్నింటినీ పెంటతో సమానముగా ఎంచుకొని నా ఆస్తిని ప్రక్కన పెట్టేసి, నా ఉద్యోగాన్ని ప్రక్కన పెట్టేసి, నా హోదాను ప్రక్కన పెట్టి ఆ యేసుక్రీస్తు ప్రభు వారి సువార్తను ప్రకటించడానికి ఎన్నో ఇబ్బందులను, ఎన్నో చిత్రహింసలను, ఎన్నో రకాల ప్రయాసాలను నేను ఓర్చుకున్నా. దేవుని సువార్తను ప్రకటించడం కోసం, దేవుని మందిరాలను నిర్మించడం కోసం, దేవుని కోసం అనేక ఆత్మలను సంపాదించడం కోసం, నిజదేవుడు యేసుక్రీస్తు ప్రభువారే అని చెప్పేసి ప్రకటించడానికి నేను ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాను అని చెప్పేసి అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు కూడా చెప్పడానికి అవకాశం ఉన్నదండి. మరి రోజున మనం బైబిల్ గ్రంథంలో ఏ ఒక్కరిని గమనించినా వారు దేవుని కోసం కష్టపడేవారుగా, దేవుని కోసం ప్రయాసపడేవారుగా, దేవుని కోసం ఏమైనా చేసినటువంటి వారుగా ఉన్నారు. మరి రోజున మన జీవితాల్ని మనం పరీక్షించుకున్నట్లయితే దేవుడు మన కోసం ఎన్నో త్యాగాలు చేశాడు. అంతేకాకుండా దేవుడు మనకెన్నో మేళ్లు చేశాడు. దేవుడు మన పట్ల ఎంతగానో కృప చూపిస్తూ ఉన్నాడు. ఈ రోజు వరకు కూడా ఆయన దయ వల్లనే మనం బ్రతుకుతూ ఉన్నాం. ఆయన కృప వల్లనే ఈ రోజున జీవిస్తూ ఉన్నాం, ఆరోగ్యంగా బ్రతకగలుగుతూ ఉన్నాం. మరి ఆ దేవుని కోసం ఈ రోజు వరకు మనం ఏం చేశాం? అసలు ఇంతవరకు మనం చెప్పుకోవడానికి ఏమైనా చేశామా, చేయలేదా? యేసుక్రీస్తు ప్రభు వారు చాలా చేశాడు. తన ప్రాణాన్ని సైతం బలిగా అర్పించాడు. భక్తులు ప్రభువు కోసం నిలబడ్డారు, ప్రభువు కోసం బ్రతికినారు, ప్రభువు కోసం ఏ త్యాగము చేయడానికైనా సిద్ధపడ్డారు. ఈ రోజున నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఎప్పుడైనా ప్రభువుని అడిగామా, అయ్యా నా ద్వారా నువ్వు ఆశిస్తున్నదేమిటి? నేనేం చేస్తే నువ్వు సంతోషిస్తావు ప్రభువా? నేను ఏ విధంగా ఉంటే నువ్వు సంతోషిస్తావు ప్రభువా అని చెప్పేసి దేవుణ్ణి అడిగామా? దేవా, నా పట్ల నీ ప్రణాళిక ఏమిటి, నీ ఉద్దేశం ఏంటిది, నీ చిత్తం ఏంటిదో తెలియపరచు ప్రభువా అని చెప్పేసి ఎప్పుడైనా దేవుణ్ణి అడిగి తెలుసుకొని ఆ ప్రకారంగా జీవించే ప్రయత్నం చేశామా? ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉందండి? ఈ రోజున మనం దేవుని కోసం ఏమైనా చేశామా? ఏం చేయకుండా ఆత్మీయ సోమరులుగా జీవిస్తూ ఉన్నామా?
సోమరులను దేవుడు మెచ్చుకోడండి. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి మాటే, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం నుండి రాయబడి ఉంటది. సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలు చూసి జ్ఞానం తెచ్చుకోమన్నాడు ప్రభు. అంటే సోమరులకు జ్ఞానం లేదు. ఈ రోజున ఆత్మీయ సోమరిగా నువ్వు ఉన్నట్లయితే, దేవుని కోసం ప్రయాసపడకుండా నువ్వు ఉన్నట్లయితే, దేవుని కోసం ఏ పని చేయకుండా నువ్వు ఉన్నట్లయితే నీకు బుద్ధి లేదు. అందుకే నువ్వు ఏ పని చేయట్లేదు. దేవుని కోసం నిలబడాల్సినటువంటి టైంలో నిలబడలేకపోతూ ఉన్నావు. దేవుని పని చేయాల్సినటువంటి సమయంలో దేవుని పని చేయలేకపోతూ ఉన్నావు. తప్పించుకొని తిరుగుతూ ఉన్నావు. ఆత్మీయ సోమరిగా ఉంటూ ఉన్నావు. ఆ విధంగా ఉన్నట్లయితే నీకు జ్ఞానం లేదు. దేవుణ్ణి అడిగి జ్ఞానాన్ని పొందుకొని దేవుని కోసం నిలబడు, దేవుని కోసం ప్రయాసపడు, దేవుని కోసం మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళక ముందే ఏమైనా చేసి వెళ్ళాలా, దేవుణ్ణి సంతోషపెట్టి వెళ్ళాలా, దేవునికి ఆనందాన్ని కలిగించి ఆయనతో పాటు మనం ఆనందంగా జీవించే వారంగా ఉండాలా. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం. ప్రభువు మన కోసం ఎన్నో త్యాగాలు చేశాడు కాబట్టి మనం కూడా దేవుని కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడదాం. దేవుని కోసం నిలబడే వారంగా ఉందాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.